వస్తే విచిత్రం ఏంటంటే ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్కి అభ్యర్థి లేడు, కాంగ్రెస్ ఐకి.
హ్మ్. హ్మ్.
అదేంటి అంటే నామినేషన్ వేసే ధైర్యం చేయలేదు అతను.
హ్మ్.
అప్పుడు ఆవిడ దృష్టిలో పడ్డాడు, ఇంకా మరింత నెగిటివ్ అయింది అప్పుడు.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఆ తర్వాతన ఇందిరాగాంధీ మరణం తర్వాత రాజీవ్ గాంధీకి ఎవరో చెప్పారు, ఇదంతా కుట్రలు, అక్కడ ఏం లేదు, రాజశేఖర రెడ్డి మంచి లీడర్, అక్కడ పట్టున్నటువంటి వాడు అన్నట్టు.
హ్మ్. అదే. హ్మ్.
దాంతో రాజీవ్ గాంధీ రాజశేఖర రెడ్డి పిలిపించి మాట్లాడి ఇక్కడ ఈ ఇద్దరు ముగ్గురు నాయకుల చేతుల్లో, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళ చేతుల్లో నడుస్తుంది, వీళ్ళ ఫీడ్బ్యాకే అమ్మకుంది అన్నటువంటిది గమనించి తన సొంత నెట్వర్క్ తయారు చేసుకున్నాక రాజశేఖర రెడ్డిని దగ్గరికి తీశాడు ఆ విధంగా.
అవును. హ్మ్. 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 దగ్గర చేశారు. అవును.
కానీ అతను వెంటనే ఓడిపోయాడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చాడు.
అవును. హ్మ్.
అందువలన ఇతనికి ఛాన్స్ రాలే,
2004 వరకు ఇంకా అసలు సీఎం క్యాండిడేట్ అనే ఛాన్స్ రాలేదు.
ఛాన్స్ లేదు కదా, అంటే అప్పుడు లేదు.
లేదు. అవును.
రాజీవ్ గాంధీ చనిపోవడం, ఆ తర్వాత పివి నరసింహారావుకి రాజశేఖర రెడ్డి పడ్డం.
అది ఇంకా. హ్మ్.
పివి నరసింహారావు కదా అప్పుడు,
పివి నరసింహారావు అంతకుముందు వీపీ సింగ్.
విపి సింగ్ అంటే వేరే పార్టీ కదా, యునైటెడ్ ఫ్రంట్లు నేషనల్ ఫ్రంట్లు కదా, వాటిట్లో వర్కౌట్ కాదు కదా.
అదే. అదే. అహా! అప్పుడు ముఖ్యమంత్రిగా అవును. యునైటెడ్ ఫ్రంట్. అవును. వర్కౌట్ కాలేదు. హ్మ్.
తర్వాత పివి నరసింహారావు వచ్చిన తర్వాత చూసుకుంటే పివి నరసింహారావుకి రాజశేఖర రెడ్డి నచ్చడు, ఆ తరహా తత్వం నచ్చదు.
అవును. పివి నరసింహ అవును. అవును. తర్వాత వాజ్పేయి అనుకుంటా. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత అంటే కాంగ్రెస్ పరంగా చూస్తే పివి నరసింహారావు ప్రధానమంత్రి లేదు.
ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అక్కడ తర్వాత చూస్తే అన్ని యునైటెడ్ ఫ్రంట్లు, నేషనల్ ఫ్రంట్లు, ఎన్డీఏలు వీటిట్లో.
హ్మ్. హ్మ్. అవును.